అందరికీ నమస్కారం, welcome to U T V. దేశంలో కరోనా కేసులు పెరిగిపోతున్నాయండి. కేంద్ర ఆరోగ్య శాఖ కూడా అదే విషయాన్ని చెప్తుంది. ఇప్పటికీ దేశంలో వెయ్యికి పైగా యాక్టివ్ కేసులు ఉన్నాయి. వీటి గురించి మనతో మాట్లాడటానికి డాక్టర్ ప్రభు కుమార్ గారు ఉన్నారు మనతో. ఆయన సీనియర్ కన్సల్టెంట్ ఫిజిషియన్గా ఉన్నారు, దాంతోపాటు కోవిడ్ ఎక్స్పర్ట్. దాంతోపాటు ఆయన ఏంటంటే ఐఎంఏకి ఆయన ప్రెసిడెంట్గా పనిచేశారు. తెలంగాణ మెడికల్ అసోసియేషన్లో కూడా చాలా పదవులను ఆయన చేశారు. ఈ విషయాలు మనతో మాట్లాడటానికి డాక్టర్ ప్రభు కుమార్ గారు ఉన్నారు. డాక్టర్ ప్రభు కుమార్ గారితో మాట్లాడదాం, మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం ప్రభు కుమార్ గారు.
నమస్కారం.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా మీకు కంగ్రాచులేషన్స్ అండి. కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్కి మీరు కన్వీనర్గా అయ్యారు అని మాకు తెలుస్తుంది. నిజంగా ఏం ఎలా చెప్తారు సార్? అంటే దేశానికి సంబంధించి లేకపోతే మన రాష్ట్రానికి సంబంధించో ఎన్నో పదవులను అలంకరించారు. ఇప్పుడు చూస్తే కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్ ఏదైతే ఉందో దానికి మీరు కన్వీనర్ అయ్యారు. ఎలా ఫీల్ అవుతున్నారు?
అంటే ఇప్పుడు మనం కంటిన్యూస్గా ప్రజలకి ఎంత మనం మంచి కార్యక్రమాలు చేయగలుగుతాం. ఇప్పుడు ఒక డాక్టర్కి ఆనందం ఎప్పుడు ఉంటాయంటే ఒక పేషెంట్ బాగయ్యి లేదా ఎంతోమంది పేషెంట్లు బాగవుతూ మంచి ఆరోగ్యాన్ని పొందుకుంటూ మన దగ్గరికి ఎప్పుడైతే తిరిగి వస్తుంటారో అదే ఆనందం. సో అలాంటి మంచి పనులు మనం ఎన్నెన్ని చేస్తూ ఉంటామో, ఇలాంటి పదవులు మనం వరిస్తూ ఉంటే వాళ్ళకి మనం ఎంతవరకు న్యాయం చేయగలుగుతాం. ఇప్పుడు కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్ అన్నది యాభై ఆరు దేశాల సమైక్య హారం. ఈ యాభై ఆరు దేశాల్లో ఏ విధంగా మనం వైద్యాన్ని బాగా ప్రజలకి చేరువ చేయాలన్నదే ముఖ్య ధ్యేయం. ఈ ఫిఫ్టీ సిక్స్ కంట్రీస్ కలిసి ఏం చేస్తాయంటే దేశం మొత్తంలో కూడా చాలా ప్రదేశాల్లో ఎక్కడైతే వైద్యం బలహీనంగా ఉందో, అందుకే నేను కొన్ని సంవత్సరాల నుంచి గత నా ఇరవై సంవత్సరాలు మీడియాలో మాట్లాడి మాట్లాడి మీడియా మెడికల్ జర్నలిస్ట్గా అనేక కార్యక్రమాలు నేను మాట్లాడాను.
ఓకే,
ఈ మాట్లాడినట్లు కూడా నేనేమన్నాను, ఎప్పుడైనా సరే ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టమ్ని మనం బలోపేతం చేయాలి. భారతదేశంలో కానీ ఆఫ్రికాలో కానీ ఇతర కొన్ని కొన్ని శ్రీలంక, మలేషియా ఇలాంటి చాలా దేశాల్లో ఏదైతే కామన్వెల్త్ మెడికల్ అసోసియేషన్ మనం అంటున్నామో ఇలాంటి దేశాలన్నింటిలో కూడా ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టమ్ ఏదైతే మనకు ఉందో, అంటే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఎక్కడైతే ఉన్నాయో మీరు చూస్తే చాలా చోట్ల ప్రాథమిక మెడికల్ సెంటర్స్ శిథిలావస్థలో లేదా బూతు బంగ్లాలు అయిపోయినాయని చెప్పడానికి నేను చింతిస్తున్నాను. మన తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ అనేక రాష్ట్రాలలో, భారతదేశం మొత్తంలో, నేను ఒక రాష్ట్రాన్ని విమర్శించట్లేదు, primary health care system infrastructure damage అయిపోయిందని చెప్పడానికి నేను చింతిస్తున్నాను.
ఓకే,
యాక్చువల్గా ఈ పదవులు అలంకరించడం కంటే బాధ ఎక్కువ ఉంది దీంట్లో నాకు. ఎందుకంటే ప్రాథమిక హెల్త్ని మనం ఎక్కడెక్కడ, ప్రాథమిక హెల్త్ అంటే మినిమం మెడికల్ కేర్. ఒక జ్వరం వచ్చింది, ఒక అనీజీనెస్ ఉంది పేషెంట్కి, ఒక జనరల్ వీక్నెస్ వచ్చింది, లేదా ఒక ఏరియాలో సమస్య వచ్చింది అంటే అటెండ్ చేసేది ఎవరండి? ప్రాథమిక వైద్య కేంద్రం. మీరు వెళ్ళి కెమెరాలు పెట్టండి, మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని చోట్ల శిథిలావస్థలో ఉన్నటువంటి ప్రాథమిక కేంద్రాలు కనిపిస్తాయో బాధపడాల్సిన విషయం.
అవును,
ప్రభుత్వాలు వీటిని సీరియస్గా తీసుకోవాల్సిన విషయం. ఈ భారత్ అంటారు, ఆ భారత్ అంటారు, కానీ మీరు గమనిస్తే ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కుంటుపడిపోయి నాశనం అయిపోయి శిథిలావస్థలో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఈ ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టమ్ కనుక మనం డెవలప్ చేయగలిగితే, ఒక ప్రైమరీ హెల్త్ కేర్ ఒక ఏరియాలో ఉన్న ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టంలో మంచి వైద్యం కనుక మనం అందజేయగలిగితే, టెర్షరీ కేర్ సెంటర్ ఏదైతే ఉస్మానియా, గాంధీ పెద్ద హాస్పిటల్స్లో, ఎయిమ్స్ లాంటి సెంటర్స్లో భారం తగ్గుతుంది.
ఓకే.
అంటే ఏ ఏరియాలో ఉన్నటువంటి ఆ ఏరియాలో గనక హాస్పిటల్స్లో వైద్యం కనుక మనం పర్ఫెక్ట్గా చేయగలిగితే ఆ ఏరియాలో సమస్య అక్కడే సమస్య పోద్ది. సమస్య సమస్య పోవడమే కాకుండా నెక్స్ట్ లెవెల్ కేసులు మాత్రమే డిస్ట్రిక్ట్కి వెళ్తే, నెక్స్ట్ లెవెల్ కేసులు మాత్రమే పెద్ద టర్షరీ కేర్ సెంటర్ అంటే ఫర్దర్గా వైద్యం అందాల్సినటువంటి పేషెంట్ అక్కడికి వెళ్తాడు.
ఓకే.
చిన్న దగ్గు, జలుబు, చిన్న చిన్న జ్వరాలకు కూడా ఉస్మానియా గాంధీ హాస్పిటల్ మీద పడితే లోడ్ ఎక్కువైపోయి క్వాలిటీ కేసులు చూడటానికి వీలు లేకుండా అయిపోద్ది. స్పెషలిస్ట్ వాళ్ళందరూ ఏదైతే మీకు ఏదైతే ముఖ్యమైనటువంటి హాస్పిటల్స్లో పనిచేస్తున్నారో, పెద్ద పెద్ద హాస్పిటల్ పనిచేస్తున్న డాక్టర్స్ అందరూ స్పెషలిస్ట్స్. ఈ స్పెషలిస్టులు స్పెషల్ కేసులు చూడాలి. చిన్న చిన్న కేసులు, జలుబు, దగ్గు ఇలాంటివి కావు, జ్వరాలు కాదు, పెద్ద పెద్ద కేసులు డీల్ చేయగలగాలి వాళ్ళు.
ఓకే.
అంటే మనం ఏం చేస్తున్నాం, ఒక స్పెషలిస్ట్ని వాడుకోవడంలో ఫెయిల్ అవుతున్నాం. అంటే ప్రాథమిక హెల్త్ కేర్ సెంటర్స్ కనుక బలోపేతంగా పనిచేస్తే మీకు ఆ ప్రాబ్లం పోతుంది.
ఓకే.
అప్పుడు స్పెషలిస్ట్ స్పెషలిస్ట్ పని చేయగలుగుతాడు. సో మనం స్పెషలిస్ట్ని వాడుకోవట్లేదు ప్రాపర్గా.
ఓకే. ఇప్పుడు ప్రభుత్వాలు చూసుకున్నట్టయితే కేంద్ర ప్రభుత్వం అవచ్చు, రాష్ట్ర ప్రభుత్వాలు అవ్వచ్చు, డిజిటల్ ఇండియా అంటున్నారు, మేక్ ఇన్ ఇండియా అంటున్నారు, వికసిత్ భారత్ అని కూడా ముందుకెళ్తున్న పరిస్థితి. కానీ విజయనగరం అవ్వచ్చు, శ్రీకాకుళం, దాంతోపాటు పాడేరు ఏజెన్సీ, వీటన్నిటిలో కనీసం డోర్ల మీద తీసుకున్న పరిస్థితి, కనీసం ఒక జ్వరం వస్తే ఇంజెక్షన్ కూడా లేని పరిస్థితి, ట్యాబ్లెట్ ఇవ్వలేని పరిస్థితులు కూడా గవర్నమెంట్ ఆసుపత్రులు ఉన్నాయి.
పాడేరు ఏజెన్సీస్ ఇప్పటికీ డోళ్ళ మీద తీసుకెళ్తున్నారు.
దీని మీద ఏం చెప్తారు మీరు?
నేను ఇదే ఇదే విషయాన్ని గత ఇరవై సంవత్సరాలుగా కంఠశోషగా అరిచి అరిచి అలసిపోయినటువంటి సంఘటనలు ఇవన్నీ కూడా. అంటే నేను చెప్పేది అదే, మన ప్రభుత్వాలు అనేకమైన మాట్లాడతాయండి. ఏదో ఐస్ గడ్డ పై నుంచి కిందకు వస్తే ఏదో ప్రకాష్ రాజ్ సినిమాలో కిందకు వచ్చి నీళ్ళైనట్టు వికసిత భారత్ అంటారు, అకసిత భారత్ అంటారు, వికసిత అకసిత, ఆ బాధలు మాత్రం ప్రజలు ఎట్లాగే ఉన్నాయి. ప్రజల్లో మార్పులు లేవండి. ఏ ప్రభుత్వం వచ్చినా వాళ్ళ యొక్క ఆనందం, వాళ్ళ యొక్క సంతోషం, వాడు పదవి ఆనందించడమే కానీ ఏ పార్టీ కానివ్వండి, వచ్చిన వాడు పదవులు ఆనందిస్తున్నాడు తప్పించి, మాటలు ఎక్కువ చెప్తున్నారు తప్పించి చేతలు నిల్లు. మీరు చూడండి, అదే చెప్తున్నాం మనం. డోలులు ఇప్పటికే చూస్తున్నాం కొన్ని కొన్ని ప్రదేశాల్లో, కనీసం ఇంజక్షన్ చేసే డాక్టర్లు లేని పరిస్థితి చూస్తున్నాం,
అవును. గర్భిణులు ముందుగానే హాస్పిటల్కి వెళ్ళక ముందు చనిపోతున్న పరిస్థితి.
చచ్చిపోతున్నారు గర్భిణీ స్త్రీలు. ఏం వికసిత భారత్ ఇది ఇంకా? అంటే మొన్న కూడా కేంద్ర బడ్జెట్లో కూడా క్యాన్సర్కి డే కేర్ సెంటర్కి డబ్బులు ఇచ్చేశారు. అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి వైద్యం చేస్తారు, క్యాన్సర్ రాకుండా డిటెక్షన్ ప్రోగ్రామ్స్ ఫస్ట్.
ఇప్పుడు ఈరోజు క్యాన్సర్ పెరిగిపోతుంది. క్యాన్సర్ పెరిగిపోతే మనం ఏం చేయాలి? డిటెక్షన్ ప్రోగ్రామ్స్ పెట్టాలి.
అవును.
అసలు క్యాన్సర్ని పట్టుకునే ప్రోగ్రాంలు పెట్టాలి. ఇంతేకాదు, డయాబెటీస్, హైపర్ టెన్షన్, చాలామంది పేషెంట్లు హాస్పిటల్కి వచ్చిన తర్వాత మనం ఏదో ఒక ఆకస్మికంగా చూస్తే వాడి బీపీ రెండు వందల బై నూట పది, రెండు వందల బై నూట పది, రెండు వందల బై నూట ఇరవై, రెండు వందల ఇరవై బై రెండు వందలు ఇట్లాంటి బీపీలు చూస్తున్నాం తప్పించి మేము వచ్చిన తర్వాత అది కంట్రోల్ చేయడానికి మాకు నాలుగైదు రోజులు పడుతుంది ఒకటి బీపీ కంట్రోల్ చేయడానికి.
ఓకే.
అంటే షుగర్ కూడా వాడు వచ్చేసి నాలుగు వందల ఐదు వందలు వచ్చిన తర్వాత మన దగ్గర కనిపిస్తున్నాడు. వంద నూట యాభై ఉండాల్సిన షుగరు నాలుగు వందల ఐదు వందలు అయిన తర్వాత మాత్రమే మనం పేషెంట్లు చూస్తానికి అవకాశం. అంటే అంత మనం ప్రైమరీ హెల్త్ కేర్ సిస్టమ్ బలోపేతం లేకపోవడం వల్ల. అదే ప్రైమరీ కేర్ హెల్త్ సిస్టమ్ బాగుంటే మీరన్న గర్భిణీలు అక్కడ చూపించుకుంటారు, మీరు అన్నటువంటి జ్వరం వస్తే ఇంజక్షన్ చేయించుకునే సెంటర్ అక్కడ ఉంటుంది.
అవును.
మీరు అసలు డాక్టర్లకి, ఇప్పుడు డాక్టర్లు గొప్పలు అంటే మనకి జిల్లాలు జిల్లాలుగా మెడికల్ కాలేజీ డాక్టర్లు తయారవుతున్నారు, డాక్టర్లు నిరుద్యోగులుగా ఉంటున్నారు.
అవును.
ముప్పై నలభై వేలు జీతాలకు రమ్మంటారు. కూలోడు వెళ్ళి పని చేస్తే కూడా రోజుకు వెయ్యి రూపాయలు జీతం ఉంది. అలాంటి డాక్టర్ని పిలిచి ముప్పై నలభై వేలకి జీతం ఉంటుంది గవర్నమెంట్, లేదా యాభై అరవై వేలు జీతం ఉంటుంది. అంటే మీరు సబ్సిడీలు ఇవ్వాలి డాక్టర్లకి. మీరు డాక్టర్లకి ఎక్కడైతే రూరల్కి వెళ్తారో వాళ్ళకి ప్రత్యేకమైన బెనిఫిట్స్ ఇవ్వాలి. అరే వెహికల్స్ రకరకాల వాటికి వినియోగిస్తారు. ఒక హాస్పిటల్కి డాక్టర్ని ఏర్పాటు చేసే దాంట్లో లేదా ఒక వెహికల్ పెట్టే దాంట్లో విఫలమైపోతుంది. అంటే మీకు లైఫ్ ప్రాణం ఇచ్చే దగ్గర మీరు విఫలమైపోతున్నారు. అందుకని మీరు చూస్తే రాజశేఖర రెడ్డి గారి ప్రోగ్రాంలో ఎప్పుడైతే ఆరోగ్యశ్రీ పెట్టాడో పేదవాడు తన గుండె చూపించుకోవడానికి పెద్ద హాస్పిటల్కి వెళ్ళడానికి అవకాశం వచ్చింది.
ఎస్.
ధైర్యంగా పేదవాడు, కొన్ని కొన్ని నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఉండొచ్చు, కొన్ని కొన్ని కార్పొ కార్పొరేట్ హాస్పిటల్ డబ్బులు దుండుకొని ఉండొచ్చు, అది వేరే విషయం. అయితే ముందైతే ప్రాథమికంగా ఒక ఒక పేషెంట్ డైరెక్ట్గా ఒక కేర్ హాస్పిటల్కో లేకపోతే ఒక స్టార్ హాస్పిటల్కో లేకపోతే ఒక పెద్ద ఆసుపత్రికి ధైర్యంగా వెళ్ళి నాకు గుండె ఆపరేషన్ చేయండి ఆయన ధైర్యం కల్పించారు, భరోసా కల్పించారు.
ఓకే.
అంటే ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఆ పరిస్థితి లేదు మనకి. ఆ పరిస్థితి కాకుండా అసలు మనం ఏదైతే ఆ ప్రోగ్రామ్ తర్వాత చూసామో కొంత కొన్ని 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 హాస్పిటల్స్ డబ్బుల్ని ఆరోగ్యశ్రీ పేరు మీద మింగేస్తున్నాయో, ఎప్పుడైతే అలాంటి పరిస్థితి ఉందో మనం ఏం చేయాలి? ప్రభుత్వ ఆసుపత్రిని బలోపేతం చేసుకోవాలి. పర ప్రైమరీ కేర్ హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, ప్రాథమిక హెల్త్ కేంద్రాల దగ్గర నుంచి టాప్ సెంటర్స్ వరకు.
ఫస్ట్ వాళ్ళది బాగుంటుంది.
ఇప్పుడు డిజిటల్ అంటున్నారు, ఏ ఆ ప్రాథమిక హెల్త్ సెంటర్లో డిజిటల్ పెట్టి ఇక్కడ నుంచి కేసు రిపోర్ట్ అంతా తీసుకెళ్ళి గాంధీ హాస్పిటల్లో ఇక్కడ కేసు చేయకపోతే, ఇప్పుడు ఫారిన్ కంట్రీస్ అదే కదా ఫాలో అయ్యేది.
అదే చేస్తున్నారు.
వాళ్ళు ఏం చేస్తారు, ఇక్కడ తయారు చేస్తారు కేసు షీట్, ఇది గుండె నొప్పి అన్నప్పుడు పై సెంటర్కి పంపిస్తారు స్పెషల్గా అంబులెన్స్లో. ఈ మనకు ఆ ఫెసిలిటీ లేదే,
అవును.
ఆ ఫెసిలిటీ లేదు కదా మనకి. అసలు డిజిటల్ అన్నారు, ఏం డిజిటల్ చేస్తున్నారు వీళ్ళు? ఒక జిల్లాకి చేస్తారు, కాళ్ళు ఒక జిల్లా పెట్టేసి కాము కూర్చుంటారు, ఓ జిల్లాలో ఒక సెంటర్లో చేస్తారు, కాము కూర్చుంటారు, మీరు చేసేసామంటారు.
ఓకే.
అదేనా? దేశం మొత్తం చేయాలి. మనకున్నటువంటి ఐదు వందల యాభై జిల్లాలు ఉన్నాయి భారతదేశం మొత్తంలో, ఐదు వందల యాభై జిల్లాల్లో చేయాలి ఈ ప్రోగ్రామ్స్ అంతా. అప్పుడు మనకు బెనిఫిట్ అవుతుంది. కానీ ఏదో ఒక దగ్గర చేసేసి మేము చేసేసాము చేతులు సరిపోతుందా?
హ్మ్. సార్, ప్రభుత్వాలు అవ్వచ్చు, డాక్టర్లు అవ్వచ్చు, ఎవరైతే ఆసుపత్రులు మేనేజ్ చేసేవాళ్ళు అవ్వచ్చు, వైద్య రంగాన్ని ఒక కమర్షియల్ ఆస్పెక్ట్‌లోనూ చూస్తున్నారన్న భావన ప్రజల్లో ఉంది.
అంతే రాజకీయ నాయకులు హాస్పిటల్ పెట్టారు కదండి.
ఆ! నేను అదే అదే బ
ఇప్పుడు రాజకీయ నాయకులే షేర్లు ఫండ్లు దాంట్లో పెట్టేశారు తీసుకెళ్ళి.
హ్మ్.
కాబట్టి ఆ హాస్పిటల్ డెవలప్ అవ్వడానికి అంటే సెల్ఫ్ సూసైడ్.
హ్మ్.
ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రులు కానీ మాకులాంటి చిన్న హాస్పిటల్ కానీ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాలి వాళ్ళు. ఆ హాస్పిటల్ వాళ్ళందరూ చావాలి.
హ్మ్.
ఆరోగ్యశ్రీ డబ్బులు ఎవరు, వాళ్ళందరూ వాళ్ళు చావాలి. ఈ చిన్న చిన్న సెంటర్ హాస్పిటల్ ఆరోగ్యశ్రీ అంటారు, వాడు ఆరోగ్యశ్రీలో వెళ్ళి చూపించుకుందామని హాస్పిటల్ చేరతాడు, డబ్బులు ఫండింగ్ ఎవరు, సిజిహెచ్ఎస్ డబ్బులు లేవు, మన ఆరోగ్యశ్రీ డబ్బులు లేవు, డబ్బులు లేవు కదా, ప్రభుత్వాలు డబ్బులు లేవు అంటారు లెగిస్తే, మరి డబ్బులు లేవు మీకు ఇవ్వం.
ఓకే. హ్మ్. అవును.
సో దాంతో ఏమైపోతుంది, ఆ హాస్పిటల్స్ కానీ చిన్న హాస్పిటల్ సెల్ఫ్ సూసైడ్ చేసుకుని చచ్చిపోవాల్సింది. ఆ హాస్పిటల్స్ కానీ ఆ డాక్టర్స్ కానీ సూసైడ్ చేసి చచ్చిపోవాలి.
హ్మ్.
ఆ విధమైనటువంటి ధోరణి. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్లో వీళ్ళ షేర్లు ఉన్నాయి,
ఎవరైతే పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళకి.
పొలిటికల్ లీడర్స్ ఉన్నారో వాళ్ళ షేర్స్ ఉన్నాయి.
హ్మ్.
సో వాళ్ళు ఏం చేస్తారు, ఇండైరెక్ట్గా దీనికి ఫండింగ్ రాకుండా గవర్నమెంట్ ఫండింగ్ రేటు తిప్పుకుంటా ఈ హాస్పిటల్ని పేల్చేస్తారు.
హ్మ్.
వాళ్ళ డబ్బులన్నీ అటు అక్కడ పెడతారు తీసుకెళ్ళి. సో దాంతో ఆ కార్పొరేట్ హాస్పిటల్ డెవలప్ అవడానికి కృషి చేస్తారు బాగా.
ఓకే.